కారణం ఏమిటి అంటే బుద్ధితో ఊహించినటువంటి శృతి విరుద్ధమైన కల్పాలు సాంఖ్యాదులవి, శృతి సమ్మతమైన పక్షం వేదాంత పక్షం. అంచేత వేదాంత పక్షంలో పూర్వం చెప్పినటువంటి పద్ధతుల ప్రకారమే మనం చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం ఏమిటి అని అంటే బీజస్య అంతరివ అంకురః అంటే బీజంలో అంకురం ఉన్నట్టుగా జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం, ఈ జగత్తంతా కూడా మొదటలో నిర్వికల్పంగా అంటే ఎటువంటి జాతి గుణక్రియాదులు లేకుండా, వికల్పము అనే మాటకి అర్థం అది. ఇది ఫలానా జాతికి చెందింది, ఇది ఫలానా గుణంతో కూడి ఉంది, దీనికి ఎందు ఈ రకమైనటువంటి క్రియలు ఉంటాయి, ఇలాగ జాతి గుణ క్రియ అవన్నీ ఉంటే వాటిని వికల్పాలు అంటారు. నిర్వికల్పం అంటే అది లేనిది, జాతి లేదు, గుణం లేదు, క్రియ లేదు, ఏమీ లేకుండా నిర్వికల్పకంగా ఉంది అంటే జాతి గుణ క్రియలు లేకుండా ఉన్నటువంటి ఒక సన్మాత్రం అదే ఉంది. ఇదే ఏకమేవ సదేవ సౌమ్యేదమగ్రాసీత్ అనే దగ్గర సత్ అనే మాట చేత చెప్పబడిన బ్రహ్మ వస్తువు, దాని యందు జాతి లేదు, గుణం లేదు, క్రియ లేదు, అలాంటిది మాత్రమే ముందుంది అనేటువంటి మాట ఇక్కడ బీజస్యాంతరివాంకుర జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం అన్నాడు. పునః మాయాకల్పిత దేశకాల కలనా వైచిత్ర్య చిత్రీకృతం. అది అలా ఉన్నప్పుడు మళ్ళీ తిరిగి తర్వాత ఇన్ని రకాలుగా ఎలా మారింది అంటే సన్మాత్రము అనే దానికి బ్రహ్మ అని అర్థం, సత్ అనే శబ్దానికి బ్రహ్మ అర్థం. ఆ బ్రహ్మ ఒకటే ఉంది. ఇప్పుడు అది తర్వాత ఎలాగుంది అని అంటే దానికి దృష్టాంతం ఏమిటి అని అంటే అంకురం, బీజంలో అంకురం ఉన్నట్టుగా, బీజస్య అంతరివ అంకుర, బీజంలోనే అంకురం ఉన్నట్టుగా బ్రహ్మ యందే ఈ ప్రపంచం అంతా ఉంది అన్నారు. మరి తర్వాత ఈ రకమైనటువంటి వాటికి ఉంటే వట వట బీజం వల్ల ఇంకో వస్తువు అంటే ఒక విత్తనంలో మరో చెట్టు ఎందుకు పుట్టదు, దానికి తేడా ఏమిటి? అవన్నీ ఏమీ లేకపోతే, దానిలో గుణక్రియలు కానీ జాతి కానీ ఏమీ లేకపోతే ఈ జాతితో కూడినదే ఈ దీనికే అంటే మామిడి విత్తనం వేస్తే మామిడి చెట్టే పుడుతుంది, మర్రి విత్తనం వేస్తే మర్రి చెట్టే పుడుతుంది, ఇలాంటి వ్యవస్థ ఎలా కుదురుతుంది అని అంటే దాన్ని అంతటి దేశకాల కాల కలనా వైచిత్ర్య చిత్రీకృతం అని రాశారు. అంచేత ప్రతీదీ ప్రతిదానికి కారణం కాదు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే సృష్టి కాలం బయలుదేరినప్పుడు పరమేశ్వరుడి యొక్క మాయాశక్తి ప్రభావం చేత దాని యందు కల్పింపబడిన దేశాలు ఉంటాయి, కాలాలు కూడా ఉంటాయి. ఒక కొన్ని ప్రదేశాల్లో లేదా కొన్ని కాలాల్లో కొన్ని వస్తువులు తయారవుతూ ఉంటాయి. అంతేగాని అన్ని వేళలా అన్ని అన్ని చోట్ల అన్ని వస్తువులు తయారవ్వవు. దానికి కారణం ఏమిటి అంటే మాయాకల్పితమైన దేశకాల కలన, ఈ వ్యవహారం అది. అంచేత వైచిత్ర్యం అంతా కూడా వాటి యొక్క కలన చేత. కలన అనే దానికి అర్థం సంబంధం. ఒక దేశ సంబంధముతో లేదా ఒక కాల సంబంధముతో ఆ దేశ సంబంధం కాల సంబంధం ఎలా వచ్చింది అంటే మాయ వల్ల వచ్చింది. మాయ వల్ల ఏర్పడిన దేశ సంబంధము వల్ల లేదా కాల సంబంధము వల్ల ఈ విచిత్రత వివిధమైనటువంటి ప్రదేశాలన్నీ కూడా కల్పిస్తూ ఉంటాయి. అంచేత బ్రహ్మణ కారణత్వం ఉంది. అంటే ఇప్పుడు మొత్తం మీద ఏం తేలిందనమాట అంటే బ్రహ్మమే కారణము, ఉత్తి బ్రహ్మ కాదు, మాయా సహకృతమైన బ్రహ్మ. ఆ మాయ చేత ఫలానా దేశము ఫలానా కాలము అనేటువంటివి సంబంధాలు ఏర్పడతాయి. అంటే ఒక్కొక్క పరిమితమైన ప్రదేశాల్లో, ఇప్పుడు వేసంకాలంలోనే మామిడి పళ్ళు వస్తాయి, ఈ ఈ కాలంలో సైతాల పళ్ళు వస్తాయి, ఇంకో కాలంలో ఇంకో పళ్ళు వస్తుంది. అంటే ఆ కాలంలో ఇంకో చోట రాదా, లేదా ఏదో ఒక ఫలానా ప్రదేశం ఆ దేశంలోనే ఈ పళ్ళు ఉంటాయండి ఇక్కడ ఉండవండి అంటాం. అది దేశ సంబంధం. ఈ ఫలానా సమయంలోనే ఇది దొరుకుతుందండి, తక్కువ చోట దొరకదు అంటే కాల సంబంధం. ఈ దేశ సంబంధం కాల సంబంధం ఎలా వచ్చింది అంటే మాయ వల్ల. బ్రహ్మ ఎప్పుడూ సదనుగతమే, అన్నిటికీ సమానంగానే ఉంది. కానీ ఈ తేడాలు ఎందుకు వస్తాయి? కొన్ని వస్తువులు కొన్ని చోట్లలోనే పుట్టడానికి కారణం ఏమిటి, ఒకప్పుడే దొరకడానికి కారణం ఏమిటి? దీనికి అందరికీ కూడా మాయ చేత ఏర్పడిన దేశకాల సంబంధాలు. దానివల్ల ఈ విచిత్రత అంతా కూడా కలుగుతోంది. దీనివల్ల ఏం తెలిసింది అని అంటే ఆరంభవాదం కానీ, పరిణామవాదం కానీ, స్వభావవాదం కానీ, శూన్యవాదం కానీ ఇవేవీ పనికిరాదు. అన్నిటికీ ఖండన ఇదే ఒక శ్లోకమే. శూన్యవాదం బౌద్ధులు చెప్తారు, స్వభావవాదం కూడా పనికిరాదు. స్వభావము అంటే దాని స్వభావం ఎల్లప్పుడూ అదే స్వభావంగా ఉండాలి. నిన్న ఆ స్వభావం ఉందండి, ఇవాళ ఈ స్వభావం వచ్చిందండి, అది స్వభావమే కాదు. చేత స్వభావము అంటే అది మారదు. మరి ఒకప్పుడు ఓ దేశంలో ఉండి ఓ కాలంలో ఉండి రెండో కాలంలో లేదు అంటే అది స్వభావం అనడానికి వీల్లేదు. ఇప్పుడు అగ్నికి ఉష్ణత్వం స్వభావం, అది ఎక్కడ పడినా ఎప్పుడు పడినా అది అలాగే ఉంటుంది. ఎప్పుడూ అన్ని వేళలా అన్ని కాలాల్లోనూ కూడా అగ్ని ఉష్ణంగానే ఉంటుంది, జలం శీతంగానే ఉంటుంది. దాని స్వభావం అంటే అది అది స్వభావం అవుతుంది. కానీ ఒక వస్తువు ఫలానా చోట తయారవుతుంది, అది ఫలానా కాలాల్లోనే దొరుకుతుంది అంటే దాని స్వభావం అనడానికి లేదు. పోనీ శూన్యవాదం చెబుదామా అంటే సద్రూపం ఉపాదానం కదా, సత్తులోంచి వచ్చిన వస్తువు శూన్యం ఎలా అవుతుంది? అంచేత శూన్యవాదం తప్పు. ఈ ఆరంభవాదం పరిణామవాదం పనికిరావని ఇదివరకే చెప్పాం. అందుచేత ఈ నాలుగు రకాల వాదాలని తిరస్కరించడం కోసం ఈ ప్రారంభ శ్లోకంలో బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాల కలనా వైచిత్ర్య చిత్రీకృతం అన్నారు. ఇదంతా బాగానే ఉంది కానీ శృతి విరోధం లేదు, కానీ మాకందరికీ లోకంలో ఎవరికి అనుభవంలో లేదండి ఎక్కడాను, ఇదేదో చాలా విచిత్రంగా చెబుతున్నారు, అది మాకు ఎలా తెలుస్తుంది అంటే రెండు దృష్టాంతాలు చెప్తున్నారు. మాయావీవ విజృంభయతి అవి మహాయోగి వయ స్వేచ్ఛయా అని ఒక మాయావి దృష్టాంతం, ఒక మహాయోగి దృష్టాంతం, రెండు దృష్టాంతాలు చూపిస్తున్నారు. మాయావి అనే దానికి అర్థం ఐంద్రజాలికుడు, ఒక ఇంద్రజాల ప్రదర్శన చేసేటువంటి లోకప్రసిద్ధమైన దృష్టాంతం. అంతేకాదు ఏదో మహామాయ మరీచుడు మారీచుడు ఇంద్రుడు అలాంటి మాయలు కాదు. లోకంలో ప్రసిద్ధమైన ఉదాహరణ చెప్పాలి కనుక ఓ లోకప్రసిద్ధమైనటువంటి ఐంద్రజాలికుడు తమ ప్రదర్శనలో మణిమంత్రాది యొక్క సహాయ సహకారాలతో ఆయన ఏదో మంత్రం చెప్తాడో లేక ఏదైనా ఒక మణిలో ఏవో తయారు చేస్తాడో అవి మనకి తెలియదు, కానీ ఆయన వాటి యొక్క సహకారంతో కొన్ని కొన్ని వస్తువుల్ని తయారు చేస్తాడు.
అవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. అది కేవలం వాడు అక్కడికక్కడికే ఏనుగులు, గుర్రాలు, రథాలు అన్నీ కూడా తయారు చేసి చూపించగలడు, కానీ అవన్నీ పోతాయి మళ్ళీ. అది ఒక రకం. అంటే అక్కడ కూడా మణిమంత్రాది సహకారం ఉందండి, అది ఉన్నప్పుడు వాటి వల్ల వచ్చింది అనొచ్చు కదా అని అంటావేమో అని రెండో ఉదాహరణ చెబుతున్నారు. రెండో ఉదాహరణ ఏంటి అని అంటే విశ్వామిత్రాది మహర్షులు ఉన్నారు. వారు ఏ మణులు మాణిక్యాలు ఏం తీసుకోరు, వారు తపశ్శక్తి ప్రభావం చేత మొత్తం అన్నీ సృష్టి చేసేస్తారు. అక్కడ నిరపేక్షంగా కేవలం ఆయన తపస్సు, ఆయన శక్తి అంతే తప్ప మరి ఏమీ లేదు. అలాంటి వాడు సహకారి సాధనాలు ఏమీ అక్కర్లేకుండా సంకల్ప మాత్రం చేత సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగిన మహానుభావుడు విశ్వామిత్రుడు. ఆయన్ని మహాయోగి అనే మాట చేత మనం తీసుకోవాలి ఇక్కడ. అంచేత మహా మాయావీవ విజృంభయతి అపి మహాయోగీవ రెండు దృష్టాంతాలు చెప్పారు. మొదటి దానిలో మాయావికి ఇతర సాధనాల యొక్క అపేక్ష ఉంటుంది, మహాయోగికి కేవలం సంకల్ప మాత్రం చేత వారి తపశ్శక్తి సామర్థ్యం చేతనే కలిగిపోతుంది తప్ప ఇతర సామర్థ్యాలు ఏమీ అక్కర్లేదు. ఈ రెండు రకాలు కూడా ఎస్ స్వేచ్ఛయా అనే మాట ఉంది. ఈ స్వేచ్ఛయ అనేది యోగికే అన్వయించాలి, మాయావికి కుదరదు. మాయావి ఇతర వస్తువుల సహకారంతో చేస్తాడు తప్ప పూర్తిగా సంకల్పం కుదరదు. మహాయోగి తన సంకల్ప మాత్రం చేత ఇచ్ఛా అనురూపంగానే తన కోరిక ప్రకారం ఏది సృష్టించాలంటే అది సృష్టించేస్తాడు. కనుక మహాయోగి వయ స్వేచ్ఛయా ఈ మాట చేత రెండు దృష్టాంతాలు చూపించి సహకార సాధనాలు అక్కర్లేకుండా విశ్వామిత్రాది మహర్షులు సమస్త విధమైనటువంటి వైచిత్రతతో కూడిన జగత్తుని తయారు చేశారు అనేది ప్రసిద్ధంగా ఉంది. అలాగే ఈక్షణ మాత్రం చేత స్వేచ్ఛయ అనేది ఇక్కడ కూడా కలుపుకుంటాం. ఇక్కడ ఇచ్చ అంటే ఏంటి అర్థం? మాయాశక్తి.